Hi friends, welcome to my channel Lucky Pavani vlogs. ఈరోజైతే సాంబార్ అన్నమాట. మా ఇంట్లో సాంబారు ఫుల్ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే సాంబార్లోకి ములక్కాయ, సొరకాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటా అన్నీ కట్ చేసుకొని వాటర్లో మంచిగా శుభ్రం అయితే చేసుకొని అన్నీ ఒక బౌల్లో పెట్టుకున్నాను. టమాటాలు అయితే కట్ చేస్తున్నాము. టమాటా ఖచ్చితంగా ఉండాలి మా ఇంట్లోనైతే, ఏ వంటలోకైనా టమాటా ఖచ్చితంగా ఉండాలి. కొత్తిమీర, సొరకాయ అయితే కట్ చేస్తున్నాము. ఇంకా సొరకాయ అయితే మంచిగా బాగుందన్నమాట, లేతగా ఉంది చెట్టుకాయ. అన్నీ కట్ చేసినాక నేనైతే ప్లేట్లో కూరగాయలు అయితే చూడండి ఎంత బాగా డిజైన్ చేశానో. చింతపండు అయితే చార్లకి పులుపు కాబట్టి చింతపండు అయితే వేసి మంచిగా కడిగేసి చింతపండు పెట్టుకున్నాక పప్పు అయితే చాలాసేపు నానబెట్టేసి కుక్కర్లోనైతే పప్పు అయితే వేస్తున్నాను. చూడండి, పప్పు అయితే మస్తు బాగా నానింది. పచ్చిమిర్చి 3 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే వేస్తున్నాను. అలాగే ఒక ములక్కాయ ముక్క అండ్ టమాటో ముక్క అండ్ సొరకాయ ముక్క కూడా వేసాను అన్నమాట. అంటే ఉడకడానికి తగినంత కారం అయితే వేస్తున్నాను. 2 స్పూన్స్ కారం వేసినాక ఆయిల్ అయితే పోసిన. ఆయిల్ పోసేసి ఇక కుక్కర్ మూత అయితే ఇక పెట్టేసిన అనమాట. కొంచెం మంచిగా ఉడకాలంటే కొన్ని మంచిగా విజిల్స్ వచ్చినంత వరకు ఉంటే బాగుంటుంది. పప్పు ఎంత మంచిగా ఉడికైతే అంత టేస్ట్. విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయి మంచిగా. పప్పు మాత్రం చాలా బాగా ఉడికితేనే మంచిగా రుబ్బుకోవడానికి కూడా బాగుంటుంది, మెత్తగా ఉండాలన్నమాట. ఇంకా మా చిట్టి తల్లి అయితే మాత్రం మంచిగా తింటుంది, ఎందుకంటే పిల్లలకి పప్పు మెత్తగా ఉండి చేస్తే మంచిగా తింటారు. విజిల్స్ అయితే మంచిగా వచ్చినాయి అన్నమాట. ఇంకా విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి పప్పు ఎంత మంచిగా ఉడికిందో. ఇక తాలింపులోకైతే ఎల్లిపాయ. ఈరోజు సోమవారం కాబట్టి మేము ఎప్పుడైనా ప్రతి సోమవారం ఉల్లిగడ్డ అయితే తినము. ఎల్లిపాయలు అయితే దంచినాక కడాయి పెట్టేసి ఆయిల్ అయితే పోస్తున్నాను. ఆయిల్ పోసిన తర్వాత ఆయిల్ మంచిగా వేడెక్కాలన్నమాట. ఆయిల్ మంచిగా కాగిన తర్వాత ఎల్లిపాయలు అయితే వేస్తున్నాను. మంచిగా ఎల్లిపాయలు మంచిగా దంచుకున్న ఎల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు, ఇప్పుడు కోసుకున్న ములక్కాయ, సొరకాయ, టమాటో వేసేస్తున్నాను. వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. మనం పోసిన ఆయిల్ ఇవన్నీ ముక్కలకు మంచిగా పట్టాలన్నమాట. మంచిగా పట్టిన తర్వాత ఫ్యాన్ మూత పెట్టినాక చింతపండు అయితే మంచిగా నానింది. ఇక చింతపండు రసం అయితే పోస్తున్న పప్పులో.
ఎక్కువ పులుపు లేకుండా అంత లేకుండా మంచిగా మీడియం సైజులో టేస్టీగా మంచిగా ఉండేటట్టు మంచిగా అయితే చారైతే పిసికిన. పప్పులో పోసినాక గంటెతో అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. అంత నాలుగు మూలలు మంచిగా కలిసిన తర్వాత సొరకాయలు, ములక్కాయ ముక్క, టమాటా కదా, ఫ్యాన్ మూత తీసి మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత కలుపుకున్న తర్వాత చిటికెడంత పసుపు వేసినాను. టేస్టీకి తగ్గట్టు అల్లం వేసి మంచిగా కలుపుకోవాలి. అల్లం పసుపు మంచిగా ముక్కలకు పట్టినాక కారం అయితే కొంచెం వేసుకోవాలి. పప్పులో వేసుకున్నాను. నేను ఎప్పుడైనా సాంబార్ చేసినా ఇట్లా కారం అయితే వేస్తాను. వేసినాక టేస్టీకి తగ్గట్టు ఉప్పు అయితే వేసుకున్నాము. ఎందుకంటే తినేటప్పుడు వేసుకోవచ్చు, ఏమన్నా సప్పగా ఉంటే మళ్ళీ ఇప్పుడు ఎట్లా వేసినాం అనుకో మళ్ళీ అసలుకి తిక్కమైతే మళ్ళీ ఎట్లా అని అందుకోసమే కొంచెమే వేసినాను. వేడి మీద ఉన్నప్పుడైతే పప్పు చారు తెలియదు, చల్లారినాక తెలుస్తుంది. ఇంకా ఫైనల్లీ పప్పు చారు అయితే పోసిన. సొరకాయ ములక్కాయ ముక్కలు అయితే మంచిగా ఉడికినాయి, అసలు చాలా బాగా ఉడికినాయి అన్నమాట. ఇక పప్పు చారు అయితే పోసిన తర్వాత మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇంకా ముక్కలు ఇట్లా అన్నీ మంచిగా ఉడికినాయి కదా, ఒకసారి అయితే పైన తేమ తేమ లేకుండా మంచిగా చారు అయితే కలుపుకోవాలి. చారునైతే మంచిగా కలుపుకున్నా. చూడండి ఫ్రెండ్స్, అందరూ సొరకాయ ముక్క ములక్కాయ ముక్క ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. అందరూ లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, కామెంట్ అయితే చేయండి. ఈరోజు సోమవారం మా ఇంట్లో స్పెషల్గా సాంబార్, మునక్కాయ, సొరకాయ, పచ్చిమిర్చి, టమాటో వేసి చేసిన. సూపర్ అంటే సూపర్ వచ్చేసింది. ఆహా అద్భుతం లెక్క వచ్చేసింది. అందరికీ బాయ్. Lucky Pavani and vlogs. ఓకేనా?